మండల కేంద్రమైన ఉదయగిరి హుసేన్ గుంట కాలువ అన్యాక్రాంతమైందని ఉదయగిరి పట్టణంలోని సర్వే నెంబర్ 11/37 హుసేన్ కుంట కట్టను పెకిలించి స్థలం ఆక్రమించి ఆ భూమి యజమాని తన పొలానికి దారి ఏర్పాటు చేసుకున్నారని, పట్టణంలో ఇంటి స్థలాలకు డిమాండ్ ఉండటంతో ఆ స్థల యజమాని ఈ దుస్సాహసానికి ఒడిగట్టారని ఆ ప్రాంత వాసులు హుస్సేన్ కుంటకు వందల సంవత్సరాల చరిత్రతో పాటు పట్టణ ప్రజల దాహార్తిని తీర్చడంలో కీలక భూమిక పోషిస్తుందని, ఈ కుంట నిండితే పట్టణంలో భూగర్భ జలాలు పెరిగి పుష్కలంగా బోరుబావుల్లోకి నీళ్లు వస్తాయని, కుంట కాలువను ఆక్రమించితే భూగర్భ జలాలు అడుగంటి చాలా మంది నష్టపోతారని పలువురు తెలిపారు. హుస్సేన్ కుంట కాలువ కట్టను జేసీబీ సహాయంతో సుమారు 40 నుంచి 50 అడుగులు తొలగించి కాలువను పూడ్చి అక్రమ రహదారిని ఏర్పాటు చేశారని, ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి ఈ దురాక్రమణను అడ్డుకోవాలని ప్రజా సంఘాల నాయకులు, స్థానికులు కోరుతున్నారు.
ఆపులే పాస్టర్ ఇంకా.
కాలువ రోడ్డు పడాలి.
కాలువ నుంచి రోడ్డు వేస్తాను. ఈ దారి ఈ దారి ఈ దారి ఇది హుస్సేన్ కుంట.
బకాసురులు, భూ బకాసురులు.
నేను చేసుకుంటా.
ఇల్లు కూడా తీసానా?
తీ తప్పేముంది.
పైన ఇదంతా సైబర్ కాలనీ కదా అన్నా?
ఇదంతా షబీర్ కాలనీ
పక్కన.
కాలువ ఇది. హుస్సేన్ కుంట కాలువ, హుస్సేన్ కుంట ఆ పక్కన కట్టింది. దేవుల గారి.